మానవుడు ఎన్ని విధాలుగా చంపుతాడంటే, నీ భాష నచ్చలేదు, నీ రంగు నచ్చలేదు, నీ సంస్కృతి నచ్చలేదు, నీ దేశం నచ్చలేదు, నీ వ్యవహారం నచ్చలేదు, నీ గుణాలు నచ్చలేదు, నీ ఆచారాలు నచ్చలేదు, నీ మతం నచ్చలేదు, రాసుకుంటూ పేజీలు పేజీలు వస్తాయి. ఇన్ని విధాలుగా మానవుడు మానవుడికి ద్వేషం. కానీ ఒక జంతువు మనకంటే చాలా గొప్పది. ఆకలి వేస్తేనే చంపుతుంది, లేకపోతే ప్రాణభయం ఉంటేనే చంపుతుంది, లేకపోతే చంపదు. అవునా కాదా? మనం గొప్పవాళ్ళం. ఇప్పుడు చెప్పండి, 84 లక్షల జాతుల జీవరాశుల్లో ఉత్కృష్టమైందా మంది? మానవుడి కంటే క్రూరమైన జంతువు ఈ భూమి మీద ఏదైనా ఉందా? ప్రకృతిని సర్వనాశనం చేసింది ఎవడు? మరి ఇక్కడ కూర్చొని ఎందుకు కబుర్లు ఆడుకుంటున్నాం? చేసినవన్నీ చేసి చెప్పండి.
ఇప్పటికన్నా జ్ఞానం.
కానీ ఇన్ని జరిగిన ప్లైడియన్స్ మనకి ఏం చెప్తున్నారంటే, మీరు మహిమాన్వితులు. మీరెవరండి? మహిమాన్వితులు అంటే చాలా గొప్పవాళ్ళు. దివ్యజ్యోతి అంశాలే మీరు. దివ్యజ్యోతి అంటే మీరు ఏదైతే సోకాళ్ళు పరమాత్మ పరంజ్యోతి అంటూ ఉంటారు కదా, ఆ వొకాబులరీ వదిలేస్తే కొంత బాగుపడతాం మనం. భగవంతుడు అంటే వ్యక్తి కాదండి, శక్తి. మీకు భగవంతుడు అనగానే శివుడో రాముడో కృష్ణుడో కనపడతాడు, లేకపోతే మీకు ఒప్పుకోరు. అవునా కాదా? శక్తి స్వరూపులు వాళ్ళు, ఒక శక్తి అది. మీరు ఏ ఆకారంలో కావాలంటే ఆకారంలో కనపడతాడు ఆయన. మళ్ళీ ఆయన అన్నానంటే మళ్ళీ మీరు వ్యక్తి అనుకుంటారు. ఇదో భాషతో ఇదో బాధ. మనము శక్తి స్వరూపాలమే. ఈ జన్మలో ఈ రూపంలో ఉన్నాం. అవునా కాదా? వాసాంపి జీర్ణాన్ని యథా విహాయ అన్నాడా లేదా? జీర్ణమైన వస్త్రాలు వదిలేసేసి కొత్త వస్త్రాలు ఎలాగైతే ఆత్మ ధరిస్తుందో అలాగే మనం ఎలాగో కొత్త వస్త్రాలు ధరిస్తామో ఆత్మ కూడాను శిథిలమైన ఈ శరీరాన్ని వదిలేసి నూతన శరీరం వెతుక్కుంటూ వెళ్ళిపోతుంది. తప్పే ఉంది అందులో? ఈ అనుభవాలు అయిపోయినాయి. కానీ గత జన్మల నుంచి ఏం నేర్చుకున్నాం, ఏ పాఠాలు నేర్చుకున్నాం, ఇప్పుడు మన సంస్కారాలు ఏంటి, మన వాసనలు ఏంటి, మన పరిస్థితి ఏంటి అనేది మనం ఇప్పుడు అప్డేట్ అవ్వాలి కదా. ఇప్పుడు అప్డేట్ అవ్వాలి. ఇక్కడ ఇప్పుడు క్లాస్ అయిపోతుంది, ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి నెల జరుగుతుంది. మళ్ళీ మామూలుగా ఇంటికి వెళ్ళగానే నార్మలే కదా, మళ్ళీ మామూలు నార్మలే. మీరు ఒక టీవీ ఛానల్ చూస్తూ ఉంటే ఎవడో వచ్చి మారిస్తే మండిపోతుందా లేదా? టీవీ బద్దలు కొట్టాలనిపిస్తుందా లేదా? నార్మల్గానే ఉన్నావా లేదా? అసలు మనలో మార్పు ఎలాగా అనేది చాలా ఇంపార్టెంట్. లేకపోతే మీరు ఎన్ని ధ్యానాలు చేసినా, ఎన్ని క్లాసులు అటెండ్ అయినా, ఎన్ని జన్మలు, ఇదే ఒక హరికథా కాలక్షేపం అయిపోతుంది. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. మార్పు అనేది మనలో మొదలవ్వాలి, మనలో ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి. ఇన్ఫర్మేషన్ మాత్రం మనలో చాలా ఉంది. ఉందా లేదా? ఇన్ఫర్మేషన్ ఎంత ఉంది? బోల్డ్ ఇన్ఫర్మేషన్ ఉంది. కానీ ఇక్కడ జరగవలసింది ఏంటి?
మనం కన్ఫర్మ్ చేసుకోవాలి, బెర్త్ కన్ఫర్మ్ చేసుకోవాలి. కాబట్టి మార్పురావాలంటే సాధన ఎక్కువ చేయాలి, స్వాధ్యాయం ఎక్కువ చేయండి, సజ్జన సాంగత్యం చేయండి. పీడిఎఫ్లు చదవద్దు, మొబైల్లో పీడిఎఫ్లు పంపిస్తే చదివేద్దు. వాట్సాప్లో వచ్చే మెసేజ్లు ఏమీ గుర్తుండవు, అప్పటికప్పుడు బాగున్నాయని అనిపిస్తాయి, ఆ తర్వాత గుర్తుండవు. కాబట్టి పుస్తకాలు చదవండి. పుస్తకాలకి వాటికి సంబంధించిన ఎనర్జీ వాటికి ఉంటుంది. ఒక అద్భుతమైన, ఇప్పుడు ఈ పుస్తకం ఇలా పట్టుకున్నానంటే ప్లైడియన్స్ ఇక్కడ ఉంటారు. ప్లైడియన్స్ ఒకటే చెప్తున్నారు, అసలు మీకు అర్హత లేకపోతే మీ చేతిలో ఈ పుస్తకమే ఉండదని చెప్తున్నారు. అసలు ఈ అర్హత లేకపోతే, ఇక్కడ అర్హత లేకపోతే ఈ పుస్తకం చెప్పాలన్న జిజ్ఞాస కూడా ఉండదు. చెప్పలేకపోవచ్చు, సబ్జెక్టు డివియేట్ అవ్వచ్చు. ఇక్కడ ఉన్న చైతన్యాన్ని బట్టి చెప్పాల్సింది ఒకటైతే చెప్పేది ఒకటి అవ్వచ్చు. ఇంక పాయింట్ అర్థమవుతుందా? సో నక్షత్రమిత్రులే చెప్పాలనుకున్నాం, కానీ నక్షత్రమిత్రులే చెప్పగలిగామా? ఒక పేజీ కూడా చెప్పలేకపోయినాం. ఎందుకని? ప్లైడియన్స్ గురించి కూడా ఇంట్రడ్యూస్ చేయలేకపోయినాం. ఎందుకనంటే ఆ ఎనర్జీ లెవెల్స్ రావాలి మనకి. కాంతి శరీరధారుల యొక్క ఎనర్జీ లెవెల్స్ మనకి రావాలి. ఇక్కడ ఎవరికి ఏది అవసరమైతే అదే వస్తుంది. మాస్టర్స్ అదే బయటికి తీసుకొని వస్తారు. కొంతమంది అయినా అనుకుంటారు నాకు కావాల్సింది వచ్చింది అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళ ఎనర్జీ లెవెల్స్ ప్రకారమే ఇక్కడ క్లాస్ వస్తుంది. మాస్టర్ బుద్ధుడైనా సరే, బుద్ధుడు ఒకానొక క్లాస్ చెప్పడానికి చైనా వెళ్ళాడు. ఆ రోజుల్లో ఒక దేశానికి వెళ్ళాలంటే ఎంత కష్టమో మీకు తెలుసు కదా, 2600 సంవత్సరాల క్రితం. బుద్ధుడు చైనా అంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళు ఏర్పాటు చేశారు పెద్ద సభ, పెద్ద స్టేజీ అంతా అరేంజ్ అయిపోయింది. మొత్తం గంటలు గంటలు రోజుల తరబడి ఎదురు చేస్తే బుద్ధుడు పైకెక్కి స్టేజ్ ఎక్కి ఒక కమలం పువ్వు తీసుకొని ఆర్గనైజర్ నన్ను పిలిచి వాడి చేతికి ఇచ్చేసి నేను చెప్పవలసింది అయిపోయిందని దిగెళ్ళిపోయినట్ట. అర్థమైందా? దాన్ని బట్టి అర్థం చేసుకోవాలి అక్కడ ఎనర్జీ లెవెల్స్ ఎలాగున్నాయో. పత్రిజీ గారు ఒకసారి వచ్చారు, స్టీల్ ప్లాంట్లో క్లాస్ పెట్టాం, క్లాస్ పెట్టించాం స్టీల్ ప్లాంట్లో.